ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి Aachi chicken masala.
Aachi chicken masala.
Layer skin hair and laser క్లినిక్లో latest టెక్నాలజీతో laser hair removal, anti ageing and hair fall ఇష్యూస్కి advance treatments అన్నీ ఇక కాస్ట్ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేకుండా అందిస్తున్నారు. ఇంకా మీ కాన్ఫిడెన్స్ని తిరిగి తెచ్చుకోండి. Get your free consultation now.
నమస్తే. ఇప్పుడు సమయం పన్నెండు అయిందండి. అంటే ఇప్పుడు మేము ఈ డిస్కషన్ స్టార్ట్ చేసే వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ అయితే స్టార్ట్ కాల. సో ఇప్పుడు ఆయన ప్రెస్ మీట్ పెట్టబోతున్నారు. ఆ ప్రెస్ మీట్లో ఆయన ఏ ఏ అంశాలు లేవనెత్తబోతున్నారు, ఏం మాట్లాడతారు అనేది ఒకటి డిస్కస్ చేయబోతున్నాం. దాంతోపాటుగా ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే ఈ బడ్జెట్ సమావేశాలు జరుగుతున్న తరుణంలో ఈ సూపర్ సిక్స్కి సంబంధించిన బడ్జెట్ కేటాయించలేదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే అప్పులకు సంబంధించి పది లక్షల కోట్లు పద్నాలుగు లక్షల కోట్లు చేశారని చెప్పేసి, దాంతోపాటు తాజాగా అంబటి రాంబాబు నిన్న బెయిల్ పైన విడుదలవ్వటం, ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడటం, ఈ లా అండ్ ఆర్డర్కి సంబంధించిన అంశాలు కావచ్చు, వాటితో పాటుగా ఇక మూడవది తాజాగా పరకాల ప్రభాకర్ చేసినటువంటి కామెంట్స్. సాయంత్రం ఆరు గంటల తర్వాత ఓటింగ్ పర్సంటేజ్ అమాంతంగా పెరిగింది, మరి నిమిషానికి ఒక ఓటు చొప్పున ఎలా పోలవుతాయి, అది ఇది అని చెప్పేసి ఇప్పుడు కొత్త అంశం లేవనెత్తడం. సో వీటితో మనతో చర్చించడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు మరియు సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి డివి శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు నమస్తే అండి.
నమస్తే
సార్. ముందుగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టబోతున్నారు, ఏ ఏ అంశాలపైన లేవనెత్తడానికి అవకాశాలు ఉన్నాయంటారు?
జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ ఏం మాట్లాడతాడో కూడా జనం ముందే చెప్పేస్తున్నారా?
అంటే ఇది ఎట్లా ఉంటుందంటే, మాకు ఇప్పుడు మనం సినిమాలో చూస్తున్నాం, రీ రిలీజ్ మూవీస్ అని చెప్పేసి పాత సినిమాలని మరలా రిలీజ్ చేస్తూ ఉంటున్నారు. అదే తరహాలో ఈయన ప్రెస్ మీట్ అనేది తాజా ప్రెస్ మీట్ అయినా కామెంట్స్, ఈ వ్యాఖ్యలు ఇవన్నీ కూడా పాతయే ఉంటాయి అని చెప్పి చాలామంది అభిప్రాయపడుతున్నారు.
అంటే అరిగిపోయిన గ్రామ్ ఫోన్ రికార్డు లాగా
పాత చింతకాయ పచ్చడి అనివ్వండి, అరిగిపోయిన గ్రామ్ ఫోన్ అట్లా ఆ టైప్లో అనుకుంటున్నారు.
చెప్పిందే చెప్పడం.
అందుకని చెప్పి
అంటే జగన్మోహన్ రెడ్డి ఇంకా ప్రెస్ మీట్లో ఏం దొరికిపోతాడు అంటే ప్రతి ప్రెస్ మీట్లో అతను ఏదో ఒకటి ఏది ఆ సోషల్ మీడియాకి ఒక కంటెంట్ ఆయనే ఇస్తున్నటువంటి పరిస్థితుల్లో అతను ప్రెస్ మీట్ పెడుతున్నాడంటే మరి ఆ పార్టీ వాళ్ళు ఎంత శ్రద్ధగా చూస్తున్నారో లేకపోతే ప్రజలు ఎంత శ్రద్ధగా ఆలకిస్తున్నారో లేదో కానీ సోషల్ మీడియా మాత్రం అతను అనే ప్రతి మాట ఎక్కడ ఆణిముత్యాలు ఎక్కడ మిస్ అవుతాయో అని చెప్పి.
క్యాచ్లు ఇస్తూ ఉంటారు, బాగా ఫాలో అవుతున్నారు. ట్రోలర్స్ కావచ్చు,
అంటే ఇప్పుడు గతంలో మనం చూసాం ఏంటి, అమరావతి పైన మాట్లాడుతూ రివర్ బేసిన్, రివర్ బెడ్, ఏది రివర్ బేసినో ఏది రివర్ బెడ్ ఆడుకున్నారు అతనితో.
అవును, అవును, ఏది రివర్ బెడ్, అవును అవును
అంతకుముందు కూడా ఏంటి కరోనానా లేకపోతే బ్లీచింగ్ చల్లితే పోద్ది కదా, పారాసిటమాల్ వేసుకుంటే పోద్ది కదా.
అవును అవును
అంటే ఇప్పుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో సోషల్ మీడియాకి ఏ కంటెంట్ దొరుకుద్ది అని అడుగుతున్నారా?
ఓకే అలానిగా
అంటే అంటే ఒకటి జనరల్ మీరు చెప్పినట్టుగా అంబటి రాంబాబు వస్తున్నాడు, అతను ఒక సినిమా ఇప్పుడు రాజమండ్రిలో చేసి బయలుదేరాడు.
ఓకే
ఏది ఏదో ర్యాలీ, మళ్ళీ కాపులు కలుస్తారు నన్ను, అన్ని చోట్ల ఆపుతారు. ఆ రోజు చంద్రబాబు ర్యాలీ ఎలా అలో చేశారు
ఓహో, ఓకే.
చంద్రబాబుతో ఈయన పోల్చుకుని ఈయనే కాబోయే సీఎం అన్నంత బిల్డప్ ఇస్తున్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముందు అసలు అక్కడ ఆయన ఫీజులు లేచిపోతాయి.
ఓకే. <laughs> ఏం చేసే కామెంట్స్కి హడావుడికా?
అంటే ఏంటంటే ఇప్పుడు అంబటి రాంబాబు కాపు నాయకుడనో లేకపోతే కాపులందరూ నన్ను కలుస్తారనో ఇప్పుడు కొత్తగా గుర్తొస్తుందా? గతంలో మనం చూసాం కాపు టైగర్ అని జగన్మోహన్ రెడ్డి మాటలు.
అవును, జగన్మోహన్ రెడ్డి గారు బిరుదిచ్చారు.
ఇదే రాంబాబు కాపులను ఉద్దేశించి మాట్లాడినటువంటి అసభ్య భాష.
అవన్నీ తీసుకొచ్చారుగా మళ్ళీ సోషల్ మీడియాలో.
ఏది వాళ్ళు అతిగా తాగుతారు, అతిగా మాంసం తింటారు, ఒక నిలకడలేని వాళ్ళు, ఈ టైప్లో ఇతనే కాపుల్ని నిందించుతాడు.
అవును, మనస్తత్వం అది ఇది.
ఇప్పుడు కాపు నాయకుడు అంటాడు. సరే, ఇప్పుడు ప్రెస్ మీట్లో అటుపక్క ఇటుపక్క ఎవరిని కూర్చోబెట్టుకుంటున్నాడు? అంబటి రాంబాబు ఆయన కూతుర్ని కూర్చోబెట్టుకుంటాడా ఫ్యామిలీతో, లేకపోతే అంబటి రాంబాబు జోగి రమేష్ కూడా కూర్చుంటాడా?
<laughs>
లేదు, మొత్తం కాపు నాయకులు జక్కంపూడి రాజా వాళ్ళు కూడా బయలుదేరారు కాబట్టి ఇది కాపు ప్రెస్ మీట్గా చూడాలా?
అవునవును, జక్కంపూడి రాజా మొన్న నుంచి ఉంటున్నాడుగా.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీరన్నట్టుగా ఆ సబ్జెక్ట్ అదే, ఏది శాంతి భద్రతల గురించో ఏం తప్పు చేశాడు అంబటి రాంబాబు,
ఓకే. ఏదో రెండు మాటలు అన్నాడు.
ఏదో రెండు మాటలు.
ఏదో రెండు మాటలు అంటే రెండు మాటలు అంటే దాన్ని ఇలా చేస్తే
అంటే నువ్వు మాత్రం నీ హయాంలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏది నలందా కిషోర్ని తీసుకొచ్చి ఒక నాలుగైదు జైళ్ళు తిప్పి కరోనా అంటించి చచ్చిపోయేలా చేయటం, లేకపోతే ఆమె రంగనాయకమ్మ ఏదో పోస్ట్ ఫార్వర్డ్ చేసిందని, అంటే మీ హయాంలో ఇప్పుడు వాళ్ళ జనం మర్చిపోతారా?
బీపీలు వచ్చేస్తాయి. అవును, అది మరీ దారుణం పాప ఆవిడ.
అంబటి రాంబాబు ఏం తప్పు మాట్లాడాడు అనేది గుంటూరు వాళ్ళని అడిగితే చెప్తారు, రాష్ట్రం మొత్తం చెప్తారు.
గుంటూరు ఎందుకు రాష్ట్రం అంతా ఎవరినైనా చెప్తారు సార్. అవును.
అంటే ఇప్పుడు ఒకటి, తను ఈ ప్రెస్ మీట్లు పెట్టడం ద్వారా వీళ్ళందరినీ పక్కన కూర్చోబెట్టుకోవడం ద్వారా ఏమైనా సింపతి వెల్లువెత్తుద్ది అనుకుంటున్నాడా? అసలు వీళ్ళు ప్రజల సింపతికి అర్హులేనా? ఇవాళ కొత్తగా ఒక ఐటెం పేలిపోయింది, ఏంటి? అనంతబాబు.
అవును.
అనంతబాబుని కూడా కూర్చోబెట్టుకుంటాడా? అనంతబాబుని, అనంతబాబు భార్యని పరారీలో ఉన్నాడు.
ఆమె లేదు, ఆమె ఇప్పుడు అబ్స్కాండ్ కదా.
అంటే అసలు ఆమె చంపించిందని, ఇద్దరూ కలిసి మరి డ్రైవర్ సుబ్రహ్మణ్యం చంపారని మరి ఆ సిట్ ఇచ్చినటువంటి నివేదిక చూస్తే అసలు విస్తుపోయే వాస్తవాలు.
అవును. అవును, మామూలుగా కాదండి, షాకింగే. వాచ్మ్యాన్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కూతుర్ని మంచి పెద్ద కర్ర కర్రవు అని చెప్పేసి హడావుడి చేసి, కర్ర లేదంటే ముందు ఏదో ఒకటి ఏదో ఒకటి అని చెప్పేసి అన్నారంటే చూడండి.
అనంతబాబు పుట్టినరోజు నాడే అసలు ఎక్కడెక్కడ వీళ్ళు ఎప్పుడెప్పుడు బయటకు వచ్చారు,
ప్రతి ఒక్కటి విత్ టైం ఫ్రేమ్
పద్నాలుగు చోట్ల సీసీటీవీ ఫుటేజీలతో మరి అతను దొరికిపోయాడు.
ఫుటేజెస్.
అతని భార్య వాళ్ళ పరారీలో ఉంది. ఒక దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యం, అతన్ని చంపి డోర్ డెలివరీ చేస్తే ఆయన్ని వెంటేసుకుని ఈయన తిప్పుతాడు.
అవును. అది లా అండ్ ఆర్డర్ బాగున్నట్టు కదా అప్పుడు.
అంటే అతను సౌమ్యుడు, మంచోడు, క్యాన్వాయ్లో నీ పక్కన అతనే ఉంటాడు, స్టేజీ మీద నీ పక్కన అతనే ఉంటాడు.
కూర్చుంటారుగా. అవును.
అంటే క్రిమినల్స్ బ్రాండ్ అంబాసిడర్గా మారాడా జగన్మోహన్ రెడ్డి? బ్రాండ్ ఇవాళ అదేంటి అసలు ఈ క్రైమ్ ప్రోత్సహించడమే అతను ఒక లక్ష్యంగా పెట్టుకున్నాడా?
మీరు గమనిస్తే ఇక్కడ వచ్చిన పాయింట్ అండి, జగన్మోహన్ రెడ్డి గారి మరి ఆలోచన విధానం ఏంటో తెలియదు కానీ నిందితుల వైపు ఉంటారు, బాధితులను రోడ్డు మీద వదిలేస్తారు.
అంటే బాధితులపైనే కేసులు పెడతాడు. ఇప్పుడు ఇక్కడ అంబటి రాంబాబు బాధితుడా నిందితుడా, లేకపోతే జోగి రమేష్ బాధితుడా నిందితుడా?
ఆయన దృష్టిలో బాధితులే ఆయన,
అంటే జగన్ దృష్టిలో బాధితులు, జనం దృష్టిలో నిందితులు.
నిందితులు. అది
దాని ఫలితం ఇవాళ జైళ్ళు. ఇప్పుడు తను ఈరోజు శాంతి భద్రతలు లేవు, రాష్ట్రంలో క్షీణించాయి అంటూ ఎన్హెచ్ఆర్సీ దగ్గరికి ఎంపీలను పంపాడు.
అవును.
ఎంతమంది, నలుగురు ఏమో ఉన్నట్టున్నారు ఎంపీలు.
అవును.
అటు లోక్సభలో ఇటు రాజ్యసభలో ఒక ముగ్గురు ఉన్నట్టున్నారు. ఆ ఏడుగురిని ఢిల్లీలో అతను ఒక పెద్ద సినిమా ఏంటి ఉన్నటువంటి ఆ ఏడుగురు ఎంపీలతో నిజంగా ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు అంత దిగజారినాయా? అంటే లా అండ్ ఆర్డర్ని ఒక బూచిగా చూపించి వచ్చే పెట్టుబడులను అడ్డుకునే కుట్ర. ఇప్పుడు ఈ ప్రెస్ మీట్లు పెట్టడం ద్వారా ఎందుకు ఇదే నువ్వు అసెంబ్లీకి వెళ్ళి నిలది. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే అసలు ఎవరన్నా ప్రెస్ మీట్ పెడతారా? ఇది ఒక నిబంధన. ఏది శాసనసభకు ఉన్నటువంటి నిబంధనల్లో సభ జరిగే టైంలో సభ సభ్యులు ఎవరు ప్రెస్ మీట్ పెట్టకూడదు.
అవును. కరెక్టే కదా. ఓ పక్కన ఇప్పుడు ప్యారలల్గా సైమల్టేనియస్గా అక్కడ సమావేశాలు జరుగుతున్నాయి. అట్ the same time ఇక్కడ ఎలా పెడతారు? అక్కడ ఉండాల్సిన వ్యక్తి ఇక్కడికి వచ్చి ప్రెస్ మీట్ ఎలా పెడతారు?
అంటే మీరు శాసనసభకు రాజీనామా చేశారా?
చేస్తే అసలు ఎవరో అడగరు దాన్ని.
అంటే ఇప్పుడు మీరు వెళ్ళాల్సిన సమయం అక్కడ, ఉండాల్సింది ఆ వేదిక పైన.
అవును.
శాసనసభలో ఉండాల్సిన జగన్మోహన్ రెడ్డి శాసనసభ సమయంలో ఇవాళ ప్రెస్ మీట్ ఎలా పెడతారు? దానిపైన మరి శాసనసభ తీసుకునేటటువంటి చర్యలు ఎలా ఉండబోతున్నాయి?
ఉంటాయి, ఎటువంటి చర్యలు ఉంటాయండి?
ఎథిక్స్ కమిటీ దీనిపైన మళ్ళీ చర్యలు తీసుకోవాలి. ఏది ఇప్పుడు ఈ పదకొండు మంది శాసనసభ్యులు ఇప్పటికి ఎన్ని రోజులు గైరు హాజరయ్యారు?
ఓకే.
సభా సమయంలో ప్రెస్ మీట్ పెట్టడం ఏంటి? అంటే ప్రజలు ఇవాళ అనుకోరా? అంటే ఏంటి భయపడుతున్నాడా? ఇదే గంటన్నర లేకపోతే ఇదే రెండు గంటలు నాకు అక్కడ ఇవ్వరు అంటాడు.
గంటన్నర రెండు గంటలు ఇవ్వడం కాదు, సినిమానా సార్ అది?
అసలు నువ్వు వెళ్ళి మైక్ పట్టుకుంటే కదా.
నువ్వు అదే అంటున్నావు, మీరు మాట్లాడే ఐదు నిమిషాలైనా ప్రాపర్గా కన్స్ట్రక్టివ్గా మాట్లాడారు అడిగారు అనుకోండి, మధ్యలో మైక్ కట్ చేశారనుకోండి, అప్పుడు ప్రజల ముందు చూపించండి, ఇది ఇదిగో చూసారా నా గొంతు కట్ చేశారని చెప్పొచ్చు.
ఇప్పుడు ఆయన ఎంత సమయం ఇస్తాడో నువ్వు అసలు మైక్ పట్టుకోకుండా ఎలా తెలుస్తుంది?
అదే కదా.
నీ సబ్జెక్ట్లో కంటెంట్ ఉండి బలమైనటువంటి వాయిస్ నువ్వు వినిపిస్తున్నప్పుడు దానిలో మరి సరైనటువంటి సబ్జెక్ట్ ఉన్నప్పుడు ఏ ఏ మైకు మూగబోదు, ఏ మైకు ఇవ్వకుండా ఏ స్పీకరు ఉండడు.
అవును. అవును.
ఆ రోజు ఓంకార్ ఒక్కడే సిపిఎం తరఫున, సిపిఎంఎల్ తరఫున ఆయన ఏంటి ఒక్కడే వాయిస్ వినిపించేవాడు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
జయప్రకాష్ నారాయణ లోక్సత్తా ఒక్కడే, ఆయన వాయిస్ ఏమి వినిపించలేదా?
అవును. లోక్సత్తా. హ్మ్.
ఆయనకైనా సమయం ఇవ్వలేదా అప్పుడు స్పీకర్లు?
బ్రహ్మాండంగా వినిపించారు ఆయన. అవును.
అలాంటిది పదకొండు మంది మీరున్నప్పుడు మీకు మీ సమయం ఎందుకు ఇవ్వరు?
హ్మ్. హ్మ్.
అంటే శాసనసభకి వెళ్లకుండా అతను ఇక్కడ మొత్తం కంటెంట్ అంతా ఏదో ఏది ఇప్పుడు సూపర్ సిక్స్ అన్నారు మీరు.
అవును.
సూపర్ సిక్స్ హామీలు అన్నదాత సుఖీభవ, ఇవాళ మరి ఏడు వేల కోట్లు పెట్టారు.
హ్మ్. హ్మ్.
అంటే దానికి తక్కువ బడ్జెట్ పెట్టారు, దాంట్లో కోతలు విధిస్తున్నారని నువ్వు ఎలా అంటావు?
హ్మ్.
నువ్వు ఆ రోజు రైతు భరోసా నువ్వు ఎంత పెట్టావు బడ్జెట్?
హ్మ్.
రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్లో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి నాలుగు వేల కోట్లు పెట్టారు.
అవును. ఓకే.
ఇప్పుడు వీళ్ళు ఎంత పెట్టారు?
హ్మ్.
వీళ్ళు ఆరు వేల ఐదు వందల కోట్లు ఎంత పెట్టారు?
అవును.
లాస్ట్ ఇయర్ ఏడు వేల కోట్లు ఇచ్చారు.
హ్మ్.
లేకపోతే ఉచిత బస్సు, మరి దానికి కూడా రెండు వేల ఐదు వందల కోట్లు వాళ్ళు కేటాయించారు.
ఉచిత బస్సు ప్రయాణం. అవును. అవును. హ్మ్.
లేదు ఉచిత గ్యాస్, మూడు సిలిండర్లు ఉచితం, దానికి రెండు వేల ఎనిమిది వందల కోట్లు ఎంతో కేటాయించారు.
హ్మ్.
అంటే ఇక్కడ దేనికి వాళ్ళు బడ్జెట్ తగ్గించారని చెప్తావు?
తల్లికి వందనం.
ఇప్పుడు తల్లికి వందనం ఆల్రెడీ గతంలో పదివేల కోట్లు డిస్ట్రిబ్యూట్ చేశారు, ఇచ్చేశారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు కూడా తొమ్మిది వేల ఐదు వందల కోట్లు ఏమో పెట్టారు.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు నువ్వు తల్లికి వందనం ఎంతమందికి ఇచ్చావు?
ఇంటికి ఒక్కరే కదా!
నువ్వు నలభై ఐదు లక్షల మందికో ఏమో ఇచ్చినట్టున్నావు.
అవును. హ్మ్.
వీళ్ళు ఎంతమందికి ఇస్తున్నారు? నువ్వు ఇచ్చిన దానికన్నా ఇంకా ఇరవై లక్షల మంది అదనంగా ఇస్తున్నారు.
కరెక్ట్.
అరవై ఐదు లక్షల మంది తల్లికి వందనం ఇచ్చిన వాళ్ళని నలభై లక్షలు నలభై ఐదు లక్షలు ఇచ్చినాడు నిలదీస్తాడా?
హ్మ్. <chuckles> హ్మ్.
అంటే నీకన్నా ఈ పరిపాలన ఎంత గైరు.
హ్మ్.
అది కదా ప్రజలు ఇవాళ కంపేర్ చేసుకునేది.
అవును.
జగన్మోహన్ రెడ్డి హయాంలో శాంతి భద్రతలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు శాంతి భద్రతలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు స్వేచ్ఛగా పోలీస్ స్టేషన్గా బాధితుడు ఎలాగడుగుతున్నాడా లేదా, అతని కంప్లైంట్ అక్కడ నమోదవుతుందా లేదా, ఆ రోజు ఆ రోజు బాధితులపైనే కేసులు.
హ్మ్. అవును. అవును. ఉల్టా.
ఇప్పుడు జోగి రమేష్ ఇంటిపైన దాడి, వాళ్ళపైన కేసులు కట్టారా లేదా, వాళ్ళని మరి అదుపులోకి తీసుకున్నారా లేదా?
కట్టారు కదా! అవును.
ఈరోజు రాంబాబు ఇంటిపైన దాడి జరిగిందన్నారు, ఎంతమంది పైన కేసులు పడ్డాయి?
హ్మ్. ఎమ్మెల్యే మీద కూడా పడింది.
నీ పైన ఎందుకని? నీ హయాంలో నువ్వు ఎవరిపైన కేసులు పెట్టావా?
హ్మ్.
ఆ రోజు గన్నవరం పార్టీ కార్యాలయం తగలబెట్టారు, మంగళగిరి పార్టీ కార్యాలయం తగలబెట్టారు, కేసులు ఉన్నాయా?
లేదుగా.
మాచర్ల కార్యాలయం పార్టీ తెలుగుదేశం కార్యాలయం తగలబెట్టారు, అంటే
అంతెందుకు, మాజీ ఎమ్మెల్యే బోండా ఉమ పైన, బుద్ధా వెంకన్న పైన దాడి చేస్తే ఏమైంది? కేసు కాదు, ప్రమోషన్ వచ్చింది.
అతనికి మున్సిపల్ చైర్మన్ టికెట్ ఇచ్చారు.
ప్రమోషన్ వచ్చింది అతనికి.
చంద్రబాబు ఇంటిపై దాడి చేసినందుకు జోగి రమేష్కి మంత్రి పదవి ఇచ్చారు.
మంత్రి అయ్యారు. అవును.
ఇప్పుడు వీళ్ళు ఇవాళ భారతీ మేడంని ఎవరో తిట్టారు అని చెప్పి ఆ కిరణ్ అనేవాడిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు.
చేబ్రోలు కిరణ్. అవును, పెట్టారు కదా.
అరే ఎమ్మెల్యే పైన కేసులు పెట్టారు కదా. ఇప్పుడు గల్లా మాధవి, గల్లా మాధవి భర్త పైన కేసులు ఉన్నాయా లేవా?
అవును అవును అవును.
ఇప్పుడు ఇక్కడ ప్రజలు కూడా కంపేర్ చేస్తున్నారు కదా, జగన్ హయాంలో లాగా ఇప్పుడు ఏమన్నా చంపి డోర్ డెలివరీలు చేశారా? అదే అనంతబాబు, ఈ అనంతలక్ష్మి,
అవునవును. లక్ష్మీ దుర్గా.
ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ మనం చూసాం ఏంటి, నీ హయాంలో జరిగినట్టుగా ఇప్పుడు ఏమన్నా ఈ ఇరవై నెలల్లో ఎక్కడన్నా పోలీస్ స్టేషన్లో శిరోముండనాలు జరిగినాయా?
అవును,
జనం చర్చ ఇది, మన మాటలు కాదు.
ఖచ్చితంగా జరుగుతున్నాయి. ఇది సాదా సాదా విషయాలు కాదు, ఇవన్నీ మర్చిపోయి అంత తేలిగ్గా కాదు.
జగన్ హయాంలో మరి సజీవ దహనం,
అవును, అమర్నాథ్.
చిన్న పిల్లాడు పదో తరగతి చదివేటువంటి పద్నాలుగేళ్ల గౌడ బిడ్డని సజీవ దహనం చేశారు.
అవును.
అసలు అతని మీద కేసులు లేవు, అతను అరెస్ట్ చేయలేదు.
అవును
ఇప్పుడు అలాంటి ఈ ఇరవై నెలల్లో ఎక్కడన్నా సజీవ దహనాలు జరిగినాయా? అరే రేపులు చేసిన వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళే దూకి చచ్చిపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
అవును
ఈ ప్రభుత్వం వేటాడుతోంది, ఈ జనం మమ్మల్ని బతకనిచ్చేటట్టు.
అవును. తాజాగా మదనపల్లి అదే కదా జరిగింది.
అంటే ఇప్పుడు క్రిమినల్స్ ఇవాళ ఉక్కపోత, ఏది నేరస్తులు ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఇవాళ మామూలుగా లేదనమాట.
దడదడలాడిపోతున్నారు. అవును అవును.
ఈ పరిస్థితుల్లో మరి వాళ్ళకి రక్షకుడుగా జగన్మోహన్ రెడ్డి.
<laughs> ఆయన తొలి నుంచి పర్యటనలు అదే కదా. మీకు తెనాలి పర్యటన తీసుకోండి, వాళ్ళే కదా గంజాయి బ్యాచ్కి.
అంటే ఇప్పుడు బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్, అసలు మొత్తం ఆ రోజు క్రిమినల్స్ హెవెన్గా ఆంధ్రప్రదేశ్ని మార్చావు.
అవును
శాంతి భద్రతలు సరే, అసలు ఇప్పుడు ఈ విధమైనటువంటి ఈ ప్రచారము, లేకపోతే ఈ ప్రెస్ మీట్లు, ఈ యాగి అతనేదో ఇందాపూర్ అంటాడు బొత్స సత్యనారాయణ.
అవును, అదే కదా.
ఇప్పుడు శాసన మండలిలో మూడు రోజుల నుంచి కౌన్సిల్ సమావేశాలు జరగనీయకుండా, ఇప్పుడు కౌన్సిల్ సమయం ఒక నిమిషం ఖరీదు ఐదు వేల రూపాయలు,
అవును అవును
ఏది ఒక నిమిషం ఖరీదు అసెంబ్లీలో పదివేల రూపాయలు. అంత విలువైనటువంటి కాలాన్ని అసలు ఏ విధంగా అడ్డుకుంటున్నారు?
అవును.
నిన్నంట పద్నాలుగు నిమిషాలు జరిగిందంట
అయ్యో, రోజు మొత్తం మీద.
కౌన్సిల్, ఈరోజు పది నిమిషాలు జరిగిందా?
ఇంకా జరుగుతూ ఉందిలేండి, ఇంకా అది రచ్చే.
అంటే అసలు ఏంటి అసలు? ఇప్పుడు ఇందాపూర్కి చంద్రబాబుకి లింక్ ఏంటి?
అవును.
ఇందాపూర్ హెరిటేజ్ అంటాడు, చీకటి ఒప్పందం చంద్రబాబు ఇందాపూర్.
<chuckles> చీకటి చీజ్కి నెయ్యికి ఎలాంటి లింక్ ఉందో హిందూపూర్ హెరిటేజ్కి హిందూపూర్కి హెరిటేజ్కి లింక్ ఉంది అన్నట్టుంది ఆయన.
ఇప్పుడు చీకటి ఒప్పందం అంటే ఏంటి? వాళ్ళు నువ్వు చూపించిన చీజ్ ప్యాకెట్ మీదే మార్కెటెడ్ బై హెరిటేజ్ అని రాసుకుంటే అది చీకటి ఒప్పందమా?
హెరిటేజ్ అని ఉంది. అవును, అదే కదా, ఓపెన్గానే ఉంది కదా ప్యాకెట్ మీద అది.
అందులో చీకటి ఏమున్నది?
<laughs> అవును
అది బహిరంగంగా వాళ్ళే చెప్పారు. ఏంటి, మేము హెరిటేజ్ ఉత్పత్తుల్ని ఇందాపూర్ కొనదు, ఇందాపూర్ ఉత్పత్తుల్ని మేము కొని మార్కెటింగ్ చేస్తున్నామంటూ పన్నీర్, చీజ్, స్కిమ్డ్ మిల్క్ ఆ మూడు మేము చేస్తున్నామని వాళ్ళు స్టేట్మెంట్ ఇస్తే, ఇతను ఇందాపూర్ హెరిటేజ్ బినామీ, చంద్రబాబు బినామీ అంటే నోటీసులు వచ్చినాయి.
అవును, హెరిటేజ్ మార్కెటింగ్ చేస్తుంది. అవును, చీజు. అవును. మరి ఇటువంటి కామెంట్స్ చేసే బదులు వీళ్ళు కూడా సిట్కు కంప్లైంట్ చేయొచ్చు కదా, ఇది ఇది వీళ్ళ మీదే అనుమానం ఉందని చెప్పేసి అనొచ్చు కదా వీళ్ళు స్ట్రైట్ అవే.
ఇప్పుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో కూడా ఇప్పుడు ఇందాపూర్ గోలేనా?
<laughs> అదే కదా, శాసన మండలిలో రావట్లేదు అంటారు.
ఇప్పుడు నేను చూశాను, ఏది ఇందాపూర్ డైరెక్టర్లు ఎవరు అని చూస్తే మొత్తం అది మహారాష్ట్ర, పూనా, అందుట్లో పలానా మానే, పలానా మానే, లేకపోతే భుజబల్, లేకపోతే షిండే, ఇట్లా మరాఠీలు అక్కడ డైరెక్టర్లుగా అది ఇరవై నాలుగేళ్ల క్రితం పెట్టినటువంటి రెండు వేల ఐదు వందల కోట్ల టర్నోవర్ ఉన్న డైరీ.
అవును, డైరీ. అవును.
ఇప్పుడు దేశంలో నెంబర్ వన్ డైరీ ఏది? అమూల్. లక్ష కోట్ల టర్నోవర్, ముప్పై ఆరు లక్షల మంది రైతులు, ఐదు వందల నగరాల్లో దాని ఉత్పత్తులు అమ్ముతారు.
విస్తరణ ఉంది. అవును అవును.
సెకండ్ డైరీ ఏది? రెండవ దానికి వచ్చేసరికి మదర్ డైరీ, అది హర్యానాలోనూ ఎక్కడో ఉంటుంది, దగ్గర దగ్గర అది కూడా ఒక ఇరవై వేల కోట్ల టర్నోవర్.
ఓకే.
మూడోది నందిని, కర్ణాటక, అది వచ్చేసరికి అది ఒక పాతిక వేల కోట్ల పెట్టుబడి.
అవును.
నందిని మీకు తెలుసు కదా, నందిని నెయ్యే జగన్మోహన్ రెడ్డి ఆపేసి
అవును అప్పుడు అవును, దాన్ని ఆపేసే కదా ఇప్పుడు దాన్ని బోలే బాబా డోలే బాబా అంటూ వైష్ణవి డైరీ అని, ఏఆర్ డైరీ అని.
వైష్ణవి చివరికి ఆ డైరీల వాళ్ళంతా జైలుకి వెళ్ళారు.
అవును
ఒక ఎనిమిది మంది జైలుకి వెళ్ళారు. విపుల్ జైన్, లేకపోతే పొమిల్ జైన్, లేకపోతే వాడు రాజశేఖర్, ఏఆర్ డైరీ.
అవును. అవును.
ఇప్పుడు ఒకటి ఇందాపూర్ని అడ్డం పెట్టుకుని వీళ్ళు ఈ విధంగా బురద చల్లటం అంటే, మనం ఐదో ప్లేస్లో ఉంది హెరిటేజ్, దగ్గర దగ్గర మరి ఆరు వేల కోట్లు ఏముంటుంది దాని టర్న్ ఓవర్.
అవును, కరెక్ట్.
ఒక అరవై రకాల ప్రొడక్ట్స్ వాళ్ళు అమ్ముతారు. ఒక వంద నగరాల్లో ఏమో జరుగుతుంది ఆ బిజినెస్. ఒక తొమ్మిది రాష్ట్రాల్లో పదిహేను యూనిట్లు ఉంటే ఎక్కడో వాళ్ళ వెబ్సైట్లో అంట ఏదో ఉందంట ఇందాపూర్ అనేది, అది పదిహేడో పేరు, ఇరవై రెండు అంటూ బిగించేశారు. అది గనక చీకటి ఒప్పందం అయితే వెబ్సైట్లో పెట్టుకుంటారా?
<laughs> అంతే కదా,
అది గనక చీకటి ఒప్పందం అయితే ఆ ప్రోడక్ట్ మీద రాస్తారా?
ప్యాకెట్ మీద వేసుకుంటారు. అవును కదా.
ఇప్పుడు బొత్స సత్యనారాయణకి ఇప్పుడు నోటీసులు వస్తే ఆయన ఈరోజు నాకు ఎప్పుడో ఇరవై రెండేళ్ల క్రితం ఈనాడు వాళ్ళు ఇచ్చారు నోటీసులు, మళ్ళీ ఇప్పుడు ఇచ్చారు వీళ్ళు హెరిటేజ్ వాళ్ళు నోటీసులు.
<laughs>
అంటే మాట్లాడే ముందు ఉండాలి కదా.
అవును.
మనం ఏం మాట్లాడుతున్నాం ఏంటి అని చూసుకోవాలిగా.
మీరు అరే సమోసాలు అంటాడు ఒకడు.
అంటే టీలో సమోసాలు లెక్క చెప్పాలంట ముందు.
ఇప్పుడు బిల్ గేట్స్ ఎన్ని టీలు తాగాడు, ఏ టీ తాగాడు, లేకపోతే ఎన్ని సమోసాలు తిన్నాడు. జగన్మోహన్ రెడ్డి కూడా ఇవాళ ప్రెస్ మీట్ అదేనా?
ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
అంటే ఇప్పుడు ఈ సమోసాల గోల సుధాకర్ బాబు ఎత్తితే వాళ్ళ ఎగ్ పఫ్లు బయటకు వచ్చినాయి.
అవును,
మూడు కోట్ల అరవై లక్షలు ఎగ్ పఫ్లు తిన్నారంట.
అవును.
రోజుకి తొమ్మిది వందల తొంభై మూడు ఎగ్ పఫ్లు అంట.
ఓహో. <laughs>
ఒక్కో ఎగ్ పఫ్ ఇరవై రూపాయలకు కొన్నారంట. అరే రోజుకి ఇరవై వేలు, నెలకి ఆరు లక్షలు నువ్వు ఎగ్ పఫ్ల బిల్లు.
మళ్ళీ భోజనాల ఖర్చు సపరేటు, పూటకి డెబ్బై వేలట.
అంటే ఇప్పుడు ఈ సమోసాల గోల మీకెందుకు?
<laughs>
విధానపరమైన విమర్శలు నువ్వు చేయాలి.
అదే కదా ప్రజలు కోరుకుంటుంది.
ఇప్పుడు ఇవాళ సుందర్ పిచాయ్ మాట్లాడాడు, ఏఐ సమ్మిట్ అక్కడ జరుగుతోంది, విశాఖపట్నంలో మేము పెడుతున్నాం, మరి దగ్గర దగ్గర పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడితో మరి పద్నాలుగు దేశాల నుంచి సీ కేబుల్ వేస్తున్నాం అంటూ విశాఖపట్నం ఇవాళ ఏంటి అది ఒక గేట్వేగా మారింది.
అవును అవును. కరెక్ట్.
ఏది అటు ఈస్టర్న్ కంట్రీస్ మొత్తానికి, ఈస్టర్న్ ఏషియాకి అది ఒక గేట్వే.
అవును.
అంటే ముంబైకి దీటుగా ఇవాళ విశాఖపట్నం ఎదుగుతుంటే అబ్బే అసలు అది గూగుల్కి సంబంధం లేదు, అది అదా అదాని డేటా సెంటరు నేనే తెచ్చానంట.
విశాఖపట్నం. అవును.
మరి చంద్రబాబు శంకుస్థాపన చేశాడు కదా అదానీ డేటా సెంటర్కి డెబ్బై వేల కోట్లతో, దాన్ని పట్టించుకోవా?
అవును. టూ థౌజండ్ నైన్టీన్ ఫిబ్రవరిలో అది.
అంటే దాన్నేమో చీకట్లోకి నెడతావు, నువ్వు మళ్ళా కొట్టిన కొబ్బరికాయని ప్రజల ముందు పెడతావు. ఏంటి మసిబూసి మారేడుకాయ చేయడం?
రైట్.
ఎవరు నమ్ముతారు, ఏ విధంగా నమ్ముతారు? ఇది ఇవాళ జగన్మోహన్ రెడ్డి పూర్తిగా క్రెడిబిలిటీ కోల్పోయాడు.
రైట్.
అతను ఏం చెప్పినా జనం నమ్మే పరిస్థితి లేదు.
లేదు.
అంటే జగన్ అంటే అబద్ధం. ప్రజల్లో ఇవాళ ఒక స్టాంపు పడిపోయింది.
ఇక ఒపీనియన్కి వచ్చారు.
అతను ఏది చెప్పినా అబద్ధమే అని జనంలోకి వెళ్ళిపోయిన దుస్థితిలో నువ్వుండి ఇంకా ఏదో ఉనికి కోసం ఈ ప్రెస్ మీట్లు తప్ప అప్పుల గురించి మాట్లాడతాడు. ఇవాళ ఏదో అప్పులు కౌన్సిల్ పయ్యావుల కేసు మాట్లాడుతూ మొత్తం ఏడు లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి, ఒక ఐదు లక్షల కోట్ల అప్పులేమో బడ్జెట్ రుణాలు, లేకపోతే ఒక లక్ష డెబ్బై వేల కోట్లేమో కార్పొరేషన్ ఆఫ్ బడ్జెట్ రుణాలని చెబితే, మరి ఆ రోజు పది లక్షల కోట్లు అన్నారు కదా, పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు ఉన్నారు కదా అంటాడు.
అవును.
ఇప్పుడు బడ్జెట్ అప్పులు వేరు, ఆఫ్ బడ్జెట్ అప్పులు వేరు కదా.
అవును అవును అవును.
నువ్వేం చేసావు?
ఆ రెండింటిని ఎలా క్లబ్ చేస్తాం అసలు?
ఇప్పుడు ఏడు లక్షల కోట్లు, కానీ మరి ఆఫ్ బడ్జెట్ ఎంత తెచ్చావు నువ్వు? ఇంకో రెండు లక్షల కోట్లు.
అవును.
మరి కాంట్రాక్టర్ల పెండింగ్ బిల్లులు ఎంత పెట్టావు? ఈ ప్రభుత్వం కట్టాలా అవసరం లేదా?
కట్టాలి కదా మరి.
అయ్యో రెండు లక్షల కోట్లు అక్కడే కనపడుతున్నాయి కదా, పది లక్షల కోట్ల అప్పు.
అవును.
ఇప్పుడు తాజాగా ఈ పరకాల ప్రభాకర్ కొన్ని కామెంట్స్ చేశారండి. ఈ పోలింగ్ పర్సంటేజ్ గురించి మరలా ఆయన ఒక అనుమానం లేవనెత్తటం, అది కూడా దాదాపుగా ఇరవై నెలలు అవుతుంది ప్రభుత్వం కూడా ఆల్మోస్ట్ అలా ఏర్పడి. ఇప్పుడు ఎందుకని వాటి గురించి లేవనెత్తారు? ఇవాళ ఆ విషయం కూడా ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే అవకాశాలు ఉన్నాయంటారా?
ఎంత ప్రభాకర్ గారి వయసు?
అని sixty sixty eight sixty nine.
డెబ్బై దాటిందేమో ఆయన కూడా. అంటే పిదప కాలం పిదప విశ్లేషణ, లేకపోతే మనం ఎలా చూడాలి దీన్ని?
<laughs>
ఇప్పుడు ఎన్టీఆర్ ఏమనేవాడంటే కాంగ్రెస్ పార్టీని కుక్కమూతి పిందెలు అనేవాడు. చెట్టుడికినాక కుక్కమూతి పిందెలు అంటారు. అట్లాగే ఇది కూడా కుక్కమూతి పిందెల విశ్లేషణ.
ఓకే.
అంటే చెట్టు ఉడికిన తర్వాత చేసిన విశ్లేషణ. ఇప్పుడు ఆయన ఏమన్నారు పరకాల ప్రభాకర్, అసలు విషయం తెలుసా? ఈరోజు సాక్షిలో బ్యాన్ రైటం అదే.
ఓహో,
ఇప్పుడు ప్రెస్ మీట్లో కూడా జగన్మోహన్ రెడ్డి దాని గురించే మాట్లాడతాడు.
అందు గురించి చేసి ఉంటారు వాళ్ళ పేపర్లు అయితే.
ఏది వైర్ కథనం అంటున్నారు, వైర్లో ఆర్టికల్ అని కూడా అంటున్నా, వైర్ విశ్లేషణ, వైర్ కథనం.
వైర్లో ఆర్టికల్, ఆహా, ఓకే. <laughs>
అంటే వైర్ అనేటటువంటి పత్రికలో వచ్చిన పరకాల ఆర్టికల్ అనా చెప్పాల్సింది, అది వదిలేసి పరకాలను తప్పించేసి ఇదేదో వైరాళ్లే దీన్ని రాశారన్నట్టుగా, అంటే ఏంటి క్రెడిబిలిటీ ఎంత కోల్పోయారు.
అవును, అదే కదా.
ఇప్పుడు పరకాల ప్రభాకర్ గారు ఏం చేస్తున్నారు? ఆయన టార్గెట్ ఈసీగా నడుస్తుంది, ఆయన ఒక ఉద్యమంలాగా తీసుకున్నాడు.
అవును,
మీరు చెప్పినట్టుగా ఇరవై నెలలుగా ఆయన మరి చెవిని ఇల్లు కట్టుకుని పోరాడుతున్నాడా, లేకపోతే కాలికి బలపం కట్టుకుని తిరుగుతున్నాడా? తిరుగుతున్నాడు. ఇప్పుడు బెంగళూరులో ప్రెస్ మీట్ పెట్టాడు, లేకపోతే ముంబైలో ప్రెస్ మీట్ పెట్టాడు, అక్కడ కర్ణాటక వాయిస్ ఆఫ్ కర్ణాటక అన్నాడు, ఇక్కడ వాయిస్ ఆఫ్ మహారాష్ట్ర అన్నాడు, మొన్న బీహార్లో కూడా పెట్టారు. అదే Bihar S I R special intensive revision, దానిపైన అరవై ఐదు లక్షల ఓట్లు తొలగించారంటూ అక్కడ కూడా ప్రెస్ మీట్ పెట్టి టార్గెట్ ఈసీగా ఆయన జరుగుతోంది.
అవును.
అది టార్గెట్ ఈసీనా, టార్గెట్ సెంట్రల్ గవర్నమెంటా, టార్గెట్ బీజేపీనా, టార్గెట్ ఫైనాన్స్ మినిస్టరా, టార్గెట్ నిర్మలా సీతారామన్ గారు, అది వేరే విషయం.
ఓకే,
ఇప్పుడు ఒకటి పరకాల గారు చెన్నైలో ప్రెస్ మీట్ పెట్టారు, వాయిస్ ఆఫ్ తమిళనాడు అన్నాడు. మహారాష్ట్రలో ఏమని చెప్పాడు? సాయంత్రం ఐదు తర్వాత మహారాష్ట్రలో సెవెన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఓట్లు ఎక్కువ పడ్డాయన్నాడు.
ఓకే.
అట్లాగే తమిళనాడులో కూడా చెప్పాడు. సరే, మొత్తం ఆయన ఏంటంటే దగ్గర దగ్గర నాలుగు వందల ఇదే మొత్తం ఈ ఉన్నాయి కదా లోక్సభ స్థానాలన్నిటిల్లో కూడా ఐదు వందల నలభై రెండు, వాటిల్లో ఒక డెబ్భై తొమ్మిది ఎంపీ సీట్లలో గెలుపోటముల్ని ప్రభావితం చేసింది అంటూ ఏదో ఈ ఆయన ఆ పిచ్చ విశ్లేషణ ఏదో చేస్తున్నారు.
అవును.
ఇప్పుడు దాంట్లో ఇప్పుడు ఇన్నాళ్ళు మాట్లాడింది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడాడు, మాట్లాడిచ్చారో మాట్లాడాడో మొత్తానికి మాట్లాడాడు.
అవును. ఓకే, మాది కూడా ఉంది మాట్లాడండి అన్నారేమో.
ఏదో ఏడు ఎంపీ సీట్లలో ఇక్కడ ఈ ఓటింగ్ ప్రభావితం చేసిందంటూ ఈయన బిగిన్ చేశాడు. ఏమంటాడు? సాయంత్రం ఐదు రాత్రి పదకొండు నలభై ఐదు మధ్య Eight point one six percent ఎక్కువ పడ్డాయి.
అవును.
లేకపోతే పదకొండు నలభై ఐదు నుంచి పోలింగ్ కంప్లీట్ అయ్యేదాకా మూడు వేల ఐదు వందల బూతుల్లో ఫలానా పదిహేడు లక్షల ఓట్లు పడ్డాయి, ఈ ఒక యాభై రెండు లక్షల ఓట్లు పడ్డాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ యాభై రెండు లక్షల ఓట్లని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి పంచితే నియోజకవర్గానికి ఎంత ఇరవై తొమ్మిది వేల ఓట్లు వస్తాయి.
హ్మ్.
ఏం విశ్లేషణ అది? ఇప్పుడు పిదప కాలం పిదప విశ్లేషణ అనాలా?
హ్మ్.
ఇప్పుడు మనం నీకెందుకు ఒకటే Prasad, cricket match one day match నడుస్తుంది, Fifty overs.
హ్మ్. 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 హ్మ్.
ఆ ఫస్ట్ టెన్ ఓవర్స్ బ్యాటింగ్ ఎట్లుంటుంది?
పవర్ ప్లే కదా అది. హ్మ్.
పిచ్చగొట్టుడు కొడతారు.
అటాకింగే.
అదే సచిన్ టెండూల్కర్ సెహ్వాగ్ కనుకైతే అప్పట్లోనే వాళ్ళు ఎయిట్ కొట్టేవాళ్ళు.
దబిడి దిబిడి బాధేసేవాళ్ళు. అవును.
కానీ ఇప్పుడు కోహ్లీ బ్యాచ్ తగ్గిన తర్వాత పది కొడుతున్నారు.
అవును.
అసలు వంద మామూలుగా టచ్ అవుతారు.
అవును.
ఏది నువ్వు చెప్పిన పవర్ ప్లేలో లేదు, టైల్ అండ్ ఓవర్స్ చివరిలో ఆ లాస్ట్ టెన్ ఓవర్స్ ఎట్లుంటుంది?
హ్మ్. హ్మ్. అవును. ఫార్టీ టు ఫిఫ్టీ. అవును.
అది మరీ ఫిఫ్టీన్ కొడతారు ఒక్కో టైంలో, పర్ ఓవర్ ఫిఫ్టీన్ కొడతారు.
అవును. అవును. అవును.
నువ్వు వాటిని తీసుకొచ్చి ఆ ఓవర్ రేటు రన్ రేట్ని ఆ ఫిఫ్టీన్ని తీసుకొచ్చి అన్నిటికీ పంచుతావా ఈ మధ్యలో ఓవర్స్కి?
హ్మ్. <chuckles> ఎట్లా చేస్తాం? అసలు మధ్యలో ఆల్ అవుట్ అయిపోతారు అప్పుడు. <laughs>
లేదు, పవర్ ప్లేలో మరి టెన్ ఉంది, లేకపోతే టైల్ అండ్ ఓవర్స్లో మరి ఫిఫ్టీన్ ఉంది, ఈ పర్సంటేజ్ని తీసుకొచ్చి నేను లెవెన్త్ ఓవర్ నుంచి ఫార్టీయత్ ఓవర్ దాకా పంచితే ఇంత వచ్చిందని చెప్తావా?
హ్మ్. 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 <chuckles> ఎట్లా చెప్తా?
అసలు ఏమన్నా ఆ విశ్లేషణ పిచ్చ విశ్లేషణ అనేది అందుకే నేను కాకపోతే తెలివైన ఆయన తెలివైనాడు చేసినటువంటి పిచ్చ విశ్లేషణకి వాళ్ళ దేశం మొత్తం చర్చ.
హ్మ్. హ్మ్. <laughs>
అరే ఆయన పక్కన ఎన్రామ్ కూడా ఉన్నాడు చెన్నైలో.
హ్మ్.
ఏంటి ఆయన అసలు అక్కడ డిమాండ్ చేశాడు పరకాల గారు, ఏమని, మొత్తం అపోజిషన్ ఎంపీలంతా రిజైన్ చేయాలి అన్నాడు.
హ్మ్. ఓకే.
చేశారా
నేను చేసిన విశ్లేషణకి.
చేశారా అంటున్నా.
<chuckles> అదే.
ఆ మాట ఆయన చెప్పి ఇప్పటికి ఎనిమిది నెలలు అయింది.
హ్మ్.
రాహుల్ గాంధీ చేయొచ్చు కదా, ఆయన వంద సీట్లు ఉన్నాయి.
అవును. <clears throat> అవును.
ఇప్పుడు ఆయన కూడా తీసుకున్నాడు దీన్ని ఓట్ చోరీ అని చెప్పి ఆయన కర్ణాటకలో పెట్టాడు, ఏదో హర్యానాలో పెట్టాడు, ఎవరికో వంద ఓట్లు ఉన్న ఒక పేరు మీద వంద ఓట్లనో ఏదో.
హ్మ్. అవునవును. ఓట్ చోర్ అంటావు. ఆ! హ్మ్. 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 అవును.
అసలు ఇక్కడ మనం చూడాల్సింది పోలింగ్ ఎన్నింటికి అయిపోద్ది? ఆరింటికి అయిపోద్ది.
అవును.
ఆరు గంటలకి ఓటు వేయటానికి వచ్చినాడు, ఏది ఆ ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు వచ్చినాడు కూడా నువ్వు ఎంచాల్సిందే.
క్యూలో. అవును.
ఎందుకంటే నువ్వు అప్పుడు గేట్లు మూస్తావు, ఆ లాస్ట్లో ఉన్నాడికి టోకెన్ వన్ ఇస్తావు, ఇక వరుసనే క్యూలో ఉన్న వాళ్ళందరికీ ఇచ్చుకుంటాం.
హ్మ్. అవును. హ్మ్.
ఎంతమంది ఉంటే
అంతమందికి ఇవ్వాల్సిందేగా.
చేయాల్సిందే.
హ్మ్.
అంటే మనం చూడలేదా ప్రతి బూత్లో కూడా ఐదు గంటల తర్వాత ఎన్ని క్యూ లైన్స్ ఏ విధంగా ఉన్నదో రోడ్ల మీద నిలబెట్టారు.
అవును. చూసాం కదా సార్. అవును. అవును.
ఏది క్యాంపస్ చాలక బారుల్ని రోడ్డు బారుతో నుంచోబెట్టిన పరిస్థితుల్లో సరే ఈ విశ్లేషణ ఇప్పుడు చేశారు పరకాల గారు, మరి రెండు వేల పంతొమ్మిదిలో ఈ విశ్లేషణ ఎందుకు చేయలే,
అవును. కరెక్ట్. కరెక్ట్. హ్మ్. హ్మ్. అహా! లేదు. అప్పుడు అవసరం లేదు మనకి. <chuckles>
రెండు వేల పద్నాలుగులో ఎందుకు చేయలే?
హ్మ్.
అప్పుడు ఏమన్నా తేడా ఉందా? అప్పుడు అవే ఈవీఎంలు, ఇప్పుడు అవే ఈవీఎంలు.
అవును. హ్మ్.
రెండు వేల పంతొమ్మిదిలో సాయంత్రం ఐదు తర్వాత రాత్రి పదకొండు నలభై ఐదు సేమ్ పర్సంటేజ్, సేమ్ పర్సంటేజ్ ప్రసాద్.
రెండు గంటల దాకా కూడా కొన్ని బూతుల్లో జరిగింది సార్ పంతొమ్మిదిలో. అవును అవును
రెండు వేల పంతొమ్మిదిలో సాయంత్రం ఐదు గంటలకు పోల్ పర్సంటేజ్ ఎంత?
ఉమ్.
Sixty eight percent.
ఉమ్. అవును
రెండు వేల పంతొమ్మిదిలో చివరికి పోల్ పర్సంటేజ్ ఎంత? Eighty percent.
seventeen అవును seventy nine point yeah Yeah
అదే seventy nine point five అంటే eighty percent. ఏమైనా తేడా ఉందా?
ఏం లేదు, యాజ్ it is అంతే కదా. అప్పుడు ఎలా వచ్చింది, ఇప్పుడు అలాగే వచ్చింది.
అంటే ఇప్పుడు నియోజకవర్గానికి ముప్పై వేల ఓట్లు పడితే అప్పుడు ముప్పై వేల ఓట్లు పడ్డాయి.
ఉమ్. అవును
ఇదెక్కడి వ్యర్థ వాదన, వ్యర్థ విశ్లేషణ?
ఉమ్.
అందుకు కాదా ఈసీ పెడచెవిన పెట్టింది.
అవును రైట్.
ఇప్పుడు మ్యాడ్ మ్యాన్స్ హెవెనా ఇది అంటారు, మ్యాడ్ మ్యాన్స్ అనాలిసిసా?
ఉమ్. <laughs> అవునవును. Right sir, thank you.
నమస్తే.